Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
తిరుమల కొండపైన ఎవరైనా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే వారికి కఠిన శిక్ష తప్పదు అని చెప్పేసి TTD వాళ్ళు కఠిన చర్యలు తీసుకుంటామని గట్టిగా బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో తిరుమలలో రాజకీయ నాయకుల పొలిటికల్ కామెంట్స్ అండ్ రాజకీయ ప్రసంగాలపై TTD కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి తిరుమల పవిత్రతను, ఆధ్యాత్మిక వాతావరణాన్ని దెబ్బతీసేలా పొలిటికల్ కామెంట్స్ చేసేవారిపై కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి TTD వెల్లడించింది. తిరుమలకు వచ్చే పలువురు రాజకీయ నాయకులు దర్శనం అనంతరం మీడియాతో ఏ విధమైన రాజకీయ ప్రసంగాలు, విమర్శలు చేయకూడదని, ఒకవేళ చేస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయని TTD స్పష్టం చేసింది. తిరుమలలో పవిత్రతను కాపాడడం కోసం, అలాగే తిరుమల కొండపై ఆధ్యాత్మిక వాతావరణం చెడిపోకుండా ఉండడమే లక్ష్యంగా TTD ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. శ్రీవారి కొండపై ఎటువంటి రాజకీయాలకు తావు ఇవ్వకూడదు అన్న ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు TTD వెల్లడించింది. ఇప్పటికే తిరుమలలో రాజకీయ ప్రసంగాలను నిషేధిస్తూ TTD తీర్మానం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. కాగా తాజాగా ఈ అంశంపై రాజకీయ నేతలందరికీ మరోసారి వార్నింగ్ ఇచ్చింది.